అయిపోయింది, మిగులు రాష్ట్రంగా తెలంగాణ ఉంది. కాబట్టి ఆ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఆలోచనలతో ముందుకెళ్లారు. ప్రగతి పదంలో ముందు నడిపించాలని చెప్పి చూస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ నాయకులు ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి అంటూ జరుగుతుందని చెప్పి అందరూ అనుకున్నారు. కాబట్టి వేళ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గౌరవించారు. ఆ గౌరవాన్ని నిలుపుకోవాలి, వీళ్ళు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు నడపాలి. అంతే తప్ప ఎవరో విమర్శలు చేశారని మేము కుంగిపోవద్దు, వంగిపోవద్దు. చిరంజీవి గారిని చూసి ఈ రకంగా నేర్చుకోవాలి కొన్ని విషయాలు. ఎంతో మంది ఎన్ని రకాలుగా అరిచినా విమర్శించినా పట్టించుకోకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ పోతుంటారు. అలాగే రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు కానీ ఏ విమర్శను పట్టించుకోకుండా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే.
ఏంటి టాపిక్ ఏంటి?
ఏది? నేనా లోకేష్ గురించి, అంబాటి రాంబాబు లోకేష్ గురించి అడిగాను.
ఏం లేదు, వంద టాపిక్ మాట్లాడాను.
అంబటి.
ఆ అంబాటి రాంబాబు ఉన్నాడు కదా, ఆ అంబాటి రాంబాబు రెడ్ బుక్ కి మా కుక్కలు కూడా భయపడవని అన్నాడు. దాని గురించి ఒక డైలాగ్ అడిగాను, తీసుకున్నాను అంతే. దాని మీద ఒక ఇద్దరు ముగ్గురు తీసుకుని పంపిమన్నారు.
మరి భయపడ్డాయా కుక్కలు? భయపడలేదా?
చెప్పు రావా, చెబుతావా? చెప్పు మరి, భయపడ్డాయా లేదో చెప్పు, నువ్వు చెప్పాలా?
భయపడు.
మరి నువ్వెందుకు మధ్యలో లైవ్ ఉందా ఇది?
క్లారిటీ క్లారిటీ.
అదే సార్, ఎక్స్క్యూజ్ మీ, నేను నిన్ను
దా నువ్వు అడుగు, నువ్వు అడగకుండా నువ్వు బిజీగా ఉన్నావు. నేను మా మా సార్ వచ్చారని ఇద్దరు సార్లు వచ్చారు, ఇద్దరు సార్లు నాకు వీడియోలు పోతున్నాయి అందుకని చెప్పి. రా నువ్వు తీసుకున్నా రా ఉందని. దా సింగిల్ అంటాను ఉండు.
సింగిల్
తీసుకోండి సార్, ఏం కాదు, పర్లేదు సార్, మీరు తీసుకోండి, తొందర లేదు.
పర్లేదు సార్, ఊరికే అన్నాలేండి సార్, మాకు అలాంటివి
మేము లైట్ పెట్టి అయినా తీసుకుంటాం, ఇక్కడనే కూర్చోటిస్తాం ఇక్కడ. రాఘవేంద్ర
కూర్చోబెడతారా? కూర్చోబెడతారా?
మేము పట్టుకున్నా
ఏందన్నా
మీరేనా?
అదా
ఎక్సైట్మెంట్ అయ్యారు సార్, వెళ్ళిపోతున్నారు.
ఏది? ఆ?
నా నెంబర్ ఉందా?
చాలా మంది ఆ శ్రీనివాస్ గారు అంటే శ్రీనివాస్ గారు మన దాంట్లో
మీరేమో రావట్లేదు.
సార్. ఏ టాపిక్ మీద
నా ప్రైవేట్ జాబులు చాలా ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు.
అమ్మ మేమే
మర్చిపోయారా?
దాన్ని పంపిస్తా, వాళ్ళే ఇంటర్వ్యూకి పిలుస్తారు.
మీరే దేని మీద
మేము రాజా సార్
అంటే
Eight three four one
Rajababu
మంచిగా ఆడలేదు కదా సార్.
ఏంటి విశేషాలు? బాగుందా అంతా?
బాగానే ఉంది.
ఏంటి ఇక్కడ
రాజా సార్ది అది ఉంది రవితేజ
కొత్త కొత్త మనసుతో
ఆ,
ఇరుముడి
ఇరుముడు మన
చేశారా?
కలిగి
శివ
పొద్దున్న ఊరు వెళ్తున్నాను జాతర కదా.
అన్న రాండి
పెట్టండి ఏదైనా వాళ్ళు. మీరు అడగండి క్వశ్చన్.
అన్నకు చెప్పారా?
నమస్తే అండి.
ఫోన్ వస్తుంది
నమస్తే. కట్ చేయ కట్ చేయ మన అన్నాలే. ఏం కాదు చెప్పండి.
రికార్డింగ్ ఎక్కడ లైవా?
నమస్తే అండి.
లైవ్
రవితేజది ఇరుముడి టీజర్ వచ్చి అదే పోస్టర్ వచ్చింది కదా, దాన్ని చూస్తే ఎలా అనిపిస్తుంది మీకేమనిపిస్తుంది?
Poster release
రవితేజ గారు మొన్న కొద్దిగా బాధపడ్డారు అనిపించింది, కానీ ఇప్పుడు వచ్చిన లుక్ చూస్తానంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఒక భక్తి భావన అనేది మొదలయ్యింది అనే ఫీలింగ్ కలుగుతుంది. ఈయన కూడా టాలీవుడ్కి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
టాలీవుడ్ ఆల్రెడీ టాలీవుడ్ లో ఉన్నాడుగా.
అంటే ఆ పాప పాప
Hollywood
ఈయన సినిమాలకి వెళ్ళలేదు కదన్నా, భారతదేశం ఇంకా దాటి పోలేదు కదన్నా, భారతదేశం దాటి అదే పాన్ ఇండియా అన్న, అదేనా టాలీవుడ్కి పాన్ ఇండియా ఇప్పుడు మొత్తం ఒకటే అయింది కానీ అన్న.
pan India pan India pan India నువ్వు టాలీవుడ్ అన్నావు.
అర్థం కావట్లేదండి.
దాంట్లో పాపను ఎత్తుకొని ఆ పోస్టర్ లో కనిపిస్తున్నాడు కదా, ఇది కూడా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లాగానే ఉంటది.
ఆయన పిలిపించండి.
ఉండొచ్చు. ఎందుకంటే రవితేజ గారు అంటే ఒకప్పుడు సినిమాలు కానీ కామెడీలు కానీ చాలా బాగుంది. ఆయన మాట్లాడిన డైలాగులు కానీ ఒక కామెడీగా ఉండేది, ఫైట్లు కానీ ఏదైనా కానీ కొద్ది జోకుల పరంగా ఉండేది. ఒక నవ్వు ప్రపంచం వెంకటేష్ గారి తర్వాత రవితేజ గారి పేరు చెప్పుకోవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్లు కానీ సీన్లు కానీ కనపడి పాటల్లో కానీ ఏదైనా కానీ అట్లా మూమెంట్ అనేది ఉంది కాబట్టి ఈ చూసిన ఈ పోస్టర్ చూసిన తర్వాత కూడా మాకు కూడా అదే ఫీలింగ్ కలుగుతుంది.
వీటన్నిటిని బ్రేక్ చేస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఆయన తీసిన సినిమాలలో నుంచి కొంచెం మంచిగా పైకి వస్తుంది అంటున్నారు.
చెయ్యాలమ్మా కంపల్సరీగా. ఏంటంటే తెలుగు సినిమాలు చూస్తానంటే ఒక రకంగా అనిపిస్తుంది జనానికి, ఫ్యాన్స్కి బాధేస్తుంది. అటు ఏంటంటే చూసిన సినిమా ఏదో అనుకుంటున్నాం ముందు, కానీ సినిమా చూసిన తర్వాత ఒక రియాక్షన్ అనేది జనం నుంచి రావట్లేదు.
వచ్చేయండి.
కానీ రవితేజ గారి సినిమా నుంచి అయినా రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ
ఇప్పుడు కూడా దీనికి మంచి హైపే వస్తుంది. ఆ పోస్టర్ చూసి చాలా మంది హైప్ ఇచ్చిన తర్వాత డౌన్ అయిపోతుంది. ఇది కూడా అలా అయిపోయింది.
నేను నేను అంటుంది కూడా అదేనమ్మా, సినిమా పోస్టర్ వచ్చినా కానీ మధ్యలో డైలాగులు వచ్చినా కానీ ఏదైనా వచ్చినా కానీ అబ్బా ఒక రేంజ్ లో ఉండబోతుందిరా బాబు అన్న ఫీలింగ్ కలిగి మాట్లాడుతున్నాం మనం వచ్చి.
ఇంకమ్మ కాదు, ఇంకమ్మ ఉండదు కదా, ఇంకమ్మ ఇంకమ్మ ఉండదు కదా.
కానీ సినిమా చూసిన తర్వాత ఉంటుంది చూసా ఫీలింగ్, ఆ ఫీలింగ్ ముందున్న ఫీలింగ్ ఉంటలా బాధేస్తుంది.
ఎంత వచ్చారు మొన్న? మొన్న
ఇప్పుడు ఏ సినిమా తీసుకో, పది ఇరవై సినిమాలు తీసుకో, ఏ సినిమా తీసుకున్న పరిస్థితి అదే.
ఏ రింగ్ టోన్ రింగ్ టోన్
ఫస్ట్ లో ఒక రకంగా ఉంది, ఇప్పుడు ఒక రకంగా ఉంది పరిస్థితి. ఎట్లా ఉండిద్ది పరిస్థితి, అదే బాధేస్తుంది. రవితేజ గారి సినిమా అయితేనే ఆ బాధ అనేది పోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దా
సింగిల్ లోగా అయితేనే తీసుకుంటా.
అదా తీసుకో, అదే ఉంది సింగిల్ లోగో అంట చూడండి, గుర్తుపెట్టుకోండి.
ఏంటి? అరే అరే ఆ మాట కావాలి.
ఆ గుర్తుపెట్టుకుని ఎక్కడికైనా వచ్చినప్పుడు మంచి ఎవరైనా వస్తారు చూసా అలా చెప్పుంచండి.
నేను మీరు కావ మీరు కా
దా లైవ్ లో ఉంది దామ్మా రాపేట సార్ నమస్తే సార్, మీది ఒక వీడియో కావాలి మళ్ళీ.
మీకు కూడా సింగిల్ అండి?
ఎస్, రీయూజ్డ్ వేస్తున్నారు అట్లా.
అన్నా ఇగో సార్ తీసుకోండి అలాగా అన్నా, సార్ తీసుకోండి.
ఏం అడగమని
నేను చెప్పా.
అడిగో
ఎవరిని?
హాయ్ అన్న. ఆ, రోజా గారు జనసేన కాదు కామసేన అని మాట్లాడింది, దాని గురించి ఏమంటారు?
రోజా గారు రోజు రోజుకి దిగజారుతనం అనేది ఇంకా ఎప్పటికీ కూడా కనపడుతుంది. బా రోడ్డు మీదకి వచ్చి కూర్చుంది ఒక పది మందిని పోగు చేసుకుని, అమ్మా నువ్వేదైనా మంచి పనులకు పోగాడమ్మా, సూపర్ సిక్స్ గురించి ఇంకా ఎన్నో ఉండయి, వాటి గురించి పోరాడు. నీ నియోజకవర్గం మర్చిపోయి, నీకు ఏదే నియోజకవర్గం కన్ఫర్మ్ కాలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మారుతారని భయం పడుతుందా? ఓకే, అట్లయితే నువ్వు మాట్లాడే మాట జాగ్రత్తగా మాట్లాడమ్మా. నువ్వు ఏమనాలనుకున్నా కానీ కామన్ గా మాట్లాడే మాట, నువ్వు మళ్ళీ వచ్చి మీడియా ముందు వచ్చి కన్నీళ్లు పెట్టే విధంగా ఉండద్దమ్మా. కరెక్ట్ గా మాట్లాడు, మాట్లాడే విధానం నేర్చుకుని నువ్వు మాట్లాడు. నువ్వు జనసేనని అనే అంత హక్కు గాని నీకు అంత అర్హత గాని నీకు లేదని చెప్పేసి ముమ్మాటికి చెబుతున్నావమ్మా.
జనసేన పవన్ కళ్యాణ్ గారు.
నోరు అనేది జరభద్రం. మళ్ళీ నువ్వు ఏడ్చే వీడియోలు చూస్తే అందరూ బాధపడతారు కాబట్టి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఆ, ఇంకోటి ఏంటంటే ఇదే ఇష్యూ పైన పవన్ కళ్యాణ్ గానీ చంద్రబాబు నాయుడు గానీ నోరు ఫినాయిల్ వేసుకొని కడుక్కోవాలి అని చెప్పి ఈ రోజు మార్నింగ్ ప్రెస్ మీట్ లో అన్నారు, దాని గురించి ఏమైనా?
ఆయా మాట్లాడిన మాటలు ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఏదో పది మందిని కూర్చోబెట్టుకుని ధర్నా చేసిందని చెప్పి ఏదో హైలైట్ చేయాల్సిన అవసరం కూడా రోజా గారికి లేదు, అంత అర్హత కూడా ఆమెకి లేదని చెప్పేసి మేము అనుకుంటాం.
ఓకే. ఆహ్, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పాటిస్తున్నాడో ముగ్గురు ముగ్గురు భార్యల గురించి, సో క్యాడర్ కూడా అదే ఉంది. అంటే చెట్టే మొక్క విత్తనం ఏదైతే చెట్టు అదే అవుతది కదా అన్నట్టు మాట్లాడింది. దాని గురించి ఏమంటారు?
అది కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ అమ్మా. నీకు మూడు పెళ్ళిళ్ళు చేసి మూడు సంసారాలు చేయట్లేదమ్మా. నువ్వు నువ్వు అనకూడదు, నిన్ను నువ్వు కన్నా కూడా నిన్నుతో పోల్చే అవసరం కూడా మా పవన్ కళ్యాణ్ గారికి లేదమ్మా, ఓకేనా? అదేని గుర్తు పెట్టుకో. నువ్వు మాట్లాడే మాట ఒక ఆడదాని అని చెప్పేసి మేము గట్టిగా విలువిస్తున్నాం నీకు. ఆడతత్వాన్ని పోగొట్టుకో మాకు.
అంటే చెప్పుతో కొట్టుకోవాలి. ఆహ్, ఒకళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఒకళ్ళు దానికి సింపతి చూపిస్తున్నారు. ఆ సనాతని అని చెప్పి చె- భుజాల మీద వేసుకున్నామన్నారు. ఏదైతే భుజాల మీద వేసుకున్నా దేవుడు వాళ్ళకి పాపం ఈ రూపంలో చూపించింది అని అంటుంది. దాని గురించి.
చూపిస్తాడమ్మా, దేవుడు ఉన్నాడు, దేవుడు కంపల్సరిగా ఉన్నాడమ్మా. తిరుపతి దేవస్థానంలో చేసిన మీ పార్టీ మీరు చేసిన పాపాలకు ఆ వెంకటేశ్వర స్వామి ఉండాడు అనే నమ్మకం మాకుందమ్మా. మేము ముందు ముందు చూస్తాం, ముఖ్యంగా నీ విషయంలో కూడా మేము చూస్తామని మేము అనుకుంటున్నాం అమ్మా.
ఓకే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, సో ఆయనను కూడా చాలా సార్లు తిట్టింది. ఏంటంటే ఆయన వేజ్ అయిపోతున్నా కూడా ఆయన పార్టీలో ఇలాంటివి ఉన్నాయి, సో ఆయన ఇంకా ఆయన గురించి ఎంత బయటికి రావాలో ఏంటో అన్నట్టు మాట్లాడుతుంది. దాని గురించి.
అవునమ్మా, అట్లాంటి ఏజ్ అయిన వాళ్ళే నిన్ను ఆదరించారు. రామోజీరావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆదరించారు. వాళ్ళు పెట్టిన భిక్షం తిని బతికే నువ్వు ఎలా ఉండాలో అలా ఉండు. కంట్రోల్ తప్పావనుకో నాలాంటి వాడు వచ్చి బయటకు వచ్చి అమ్మ నా బూతులు తిడతాడు.
అంటే ఆమె అంటే టీడీపీలో అదే నాయ నాయకులు ఉన్నారు, జనసేనలో అదే నాయకులు ఉన్నారు. ఆ, ఏ- అంటే పార్టీ ఆ పొత్తులతో వెళ్తుందో ఈ పొత్తులతో వెళ్తుందో తెలీదు అంటుంది. దాని గురించి.
తొంగి తొంగి చూడమ్మా, ఖాళీగానే ఉండవుగా, వెళ్ళి తొంగి తొంగి చూడు, కిటికీకి బొక్క పెట్టుకుని చూడు, నీకు అన్నీ కనపడతాయి. నీకు కనపడింది ఏముందో చెప్పు. జబర్దస్తికి వస్తావు, ఎంత స్ట్రాంగ్గా మాట్లాడతావు, ఎంత స్ట్రాంగ్గా తొంగి తొంగి చూస్తావు. సేమ్ అట్టాగే తొంగి తొంగి చూడు, నీకు తెలియని నటనలా, నీకు తెలియని వేషాలా, ఏం మాట్లాడుతున్నావు రోజమ్మా?
అంటే ఇప్పుడు ఆమె అదే అంటుంది, మరి టీడీపీలో కూడా ఉన్న వాళ్ళందరూ నేను పంపించాలి జనసేనలో.
మా టీడీపీలో ఎవరు లేరమ్మా, నీలాంటి మేధా చేశారు కొంతమంది. ఇంకో పార్టీకి వెళ్ళి ఆ పార్టీని కూడా తొక్కేసి పదకొండు సీట్లు పడేశారమ్మా నీలాంటి మేధావులే. ఇంకా టీడీపీలో ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు ఉండారమ్మా, మేధావులు ఉండారమ్మా. నువ్వేం తొందరపడాల్సిన అవసరం అయితే లేదు.
ఆ, అంటే మరి టీడీపీ క్యాడర్ లో కూడా చాలా మంది ఉన్నారని చాలా వీడియోస్ బయటకు వచ్చినామని ఎవిడెన్స్ చూపించి మాట్లాడుతుంది. దాని గురించి.
లేదమ్మా, నువ్వు ఒక్క వీడియో వదిలితే చూసావుగా, పది వీడియోలు వచ్చినాయి. ఎమ్మెల్యే, ఈ మంత్రి, ఈ ఎంపీ, మన అందరి అనిల్ దగ్గర నుంచి అంబాటి రాంబాబు దాకా అన్ని వీడియోలు బయటకు వచ్చినాయి. ఇంకేం కావాలమ్మా? నీ వీడియోలు ఏమైనా ఉండయేమో మరి తెలియదు కానీ అవి కూడా వస్తాయేమో చూద్దాం.
ఓకే, జనసేనని కామసేనగా మార్చుకోండి అంటూ సూచన ఇస్తుంది. దాని గురించి ఏమంటారు?
జనసేన అని కామసేన అంటావా? బా అమ్మా, ఎంత మంచి మాట వదిలేవమ్మా. అట్లానా ట్రై చేస్తున్నావా నువ్వు? అమ్మ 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 ఎందుకమ్మా అట్లా వద్దమ్మా, జాగ్రత్త అమ్మా. పోయి పోయి జనసేన జనసేన కార్యకర్తల దగ్గరికి వెళ్ళమాకమ్మా, జరభద్రం.
నేను ఇంకా క్వశ్చన్స్ అడగా, నేను దెబ్బకి పెరిగింది హండ్రెడ్ బై ఫార్టీ ఎయిట్ పడ్డది.
Same questions ask.
చాలే కాదు ఒకటే ఇంకేం క్వశ్చన్లు అయిపోయినాయి, ఆడ అడగచ్చు కదా ఒకేసారి, ఒకేసారి అడగాలి.
Single logo.
Single లోగా సింగిల్ లోగా అని ఎట్టమ్మా రా, నన్ను కూడా వచ్చాను.
tdp గురించి అడుగుతా, tdp గురించి అడుగుతా, tdp గురించి అడుగుతా.
Single single single.
నీ దాంట్లో tdp అడిగితే హండ్రెడ్ పోయింది, మళ్ళీ ఫార్టీ ఎయిట్కి వచ్చింది.
అంతేనా? అడుగు tdp.
వద్దు. ఏయ్ జరుగు.
అన్న అన్న రోజా గారు మళ్ళీ రీసెంట్ గా tdp ని కానీ జనసేనని కానీ ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేసింది.
అలా దూరంగా తయారైపోతుంది.
ఏమని, జనసేనని కామసేనగా మార్చుకోండి అని చెప్పింది. దాని గురించి ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోతున్నారంటమ్మా రోజా గారిని. ఈ మధ్యకాలంలో రోజా పేరు ఏడ వినపడతలేదు, మర్చిపోతున్నారు అని చెప్పేసి ఒక పది మందిని కూర్చోబెట్టుకుని ధర్నా చేయాలని చూసింది.
క్వశ్చన్స్ అడుగుతా ఉంటే ఈ రోజు మొత్తం అయినా కానీ కెమెరా పెట్టి కూర్చొని మరీ తెస్తావు కదా.
ఆ ధర్నా పులుసు గారిపోయింది. ఏం చేయాలో తెలియక పవన్ కళ్యాణ్ గారిని tdp అయిన వీళ్ళిద్దరిని తిడతాం మొదలుపెట్టిందమ్మా, అంతకుమించి ఏమీ లేదు.
ఓకే, అంటే ఇప్పుడు జనసేనని కామసేనగా అంటే జన సైనికులు ఎవరు ఊరుకోవట్లేదు, సోషల్ మీడియాలో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మరి మీరేమంటారు ఒక జన సైనికుడిగా?
పోయి పోయి ఆ మాట ఆమె అందంటే బాగా తెచ్చింది కాబట్టి స్పందించాలి, బాగా స్పందిస్తారు. రేపు పొద్దున మళ్ళీ ఏడుపు సీన్తో ఆమె బయటకు వచ్చిందని మేము అనుకుంటున్నాం అమ్మ.
తర్వాత మన దగ్గర వద్దు, మనం పెట్టే మనం
ఓకే, tdp వాళ్ళని కూడా చాలా మంది క్యాడర్ ఉన్నారు, సో దాని గురించి ఏమంటారు అని
tdp వాళ్ళు ఒక్కొక్క మాట అన్నారంటే మొహం ఆడబెట్టుకోవాలో తెలియదు.
ఓకేనా? మనం వీడియో తీసుకునేటప్పుడు
అందల్లా జనసేననే tdp వాళ్ళని ఏం అనలేదని మేము అనుకుంటున్నాం.
ఎప్పుడైనా కనిపించింది ఆ లోగో? సో tdp వాళ్ళ వీడియోస్ కూడా ఉన్నాయంటూ కొన్ని లింక్స్ చూపించింది, దాని గురించి ఏమంటారు?
లింకులేగమ్మా, వీడియోలు రాలా బయటికి.
వీడియో లింక్సే, యూట్యూబ్ లింక్స్.
లింకులు వేరు, వీడియోలు వేరు. రోజా గారు పెట్టే లింకులు వేరే ఉంటాయి. ఏది దొంగసాటుగా దొంగసాటుగా చూసి జబర్దస్తిలో చూసాం కదా, ఆ లింకులు అనుకుంటుందేమో ఆమె. ఆ లింకులు కాదమ్మా, వీడియోలు ఉండాలి, క్లారిటీ ఉండాలమ్మా. మా tdp మీ వైసీపీ వాళ్ళు చేసిన వీడియోలు అయితే క్లారిటీగా ఉన్నాయి, మా వాళ్ళు చేసిన ఎవరికి లేవమ్మా. నీ దగ్గర
అంటే ఒక్కోళ్ళు తప్పు చేస్తే పార్టీని మొత్తం ఉద్దేశించి అనడం కరెక్ట్ అంటారా?
ఏ దొరకలేదు. జన సమస్యలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడే హక్కు ఎలా మాట్లాడాలి అనే విధానం అనేది తెలియదు. ఇక ఏదో ఒకటి మాట్లాడాలి, జగన్ గారు మళ్ళీ మర్చిపోతారేమో, మళ్ళీ సీటు ఇవ్వరేమో అని బాధలో ఆమె ఉంది. ఇంకొకటి క్లారిటీ ఉందమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిన్ను మర్చిపోయారు, నీకు సీట్ అనేది ఉండదమ్మా, అది మాత్రం క్లారిటీ ఉంది.
ఓకే, ఇంకోటి ఏంటంటే నగరిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, మొన్న బాబు గారు బయటకు వచ్చి చెప్పారు. వాటిని తిరిగి క్వశ్చన్ చేయకుండా ఆమె జనసేన వాళ్ళ మీద పడి అడగడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆమె
ఈసారి ఖమ్మం బోర్డర్ లో ఉంది కదా, ఆంధ్ర బోర్డర్, విజయవాడ పక్కన ఏదైనా జిల్లాలో ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు సీటు, పోయి పోయి మళ్ళీ నగరంకి ఇస్తారా అని ఆమెకి తెలియదు. అక్కడ ఇస్తారని క్లారిటీ లేదు కాబట్టి ఆడికి వెళ్తాం లేదు. అది
ఓకే, విజయవాడలో ఏదైతే ఇప్పుడు వర్షం పడ్డప్పుడు ఏదైతే ఇష్యూ వచ్చిందో దాన్ని డైవర్ట్ చేయడానికే కల్తీ కల్తీ నెయ్యిది లడ్డు ఇష్యూని తీసుకొచ్చారు అని చెప్పేసి ఆమంది. దాని గురించి ఏమంటారు?
విజయవాడలో ఏం జరిగిందమ్మా, బ్రహ్మాండంగా నువ్వు కట్టిన అడ్డ కూడా ఉంది, మిగతా అడ్డ కూడా నీకు మళ్ళీ కూల్చకుండా ఓకేనా పూర్తి చేస్తున్నారు. నువ్వు వచ్చిన కానీ అన్నా క్యాంటీన్లు కూల్చేసావు, కట్టిన బిల్డింగ్లు కూల్చేసావు, నీకు మళ్ళీ ఏం చేయలేదు కదా. వాడని మళ్ళీ కొనసాగిస్తున్నారు, ఆ నీళ్లు రాకుండా ఏం తీసుకోవాలో చర్యలు అనేవి తీసుకుంటున్నారు. నీకు మళ్ళీ ఆపేయలేదు, ఏం పుల్లలేం పెట్టలేదు కదా.
అంటే దాని గురించి పబ్లిక్ క్వశ్చన్ చేయొద్దని వాళ్ళని డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సనాతని ధర్మ అనే ఇష్యూని క్రియేట్ చేశారు అంటున్నారు.
సనాతన ధర్మం ఆయన కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఎవరు చంద్రబాబు నాయుడు గారు, దానిలో ఏదో కల్తీ కలిసింది అని అనేపటికి చాలా బాధ అనిపించింది. సిట్టు తేల్చింది, కానీ కల్తీ జరిగింది కదా.
అని అప్ప వీళ్ళు వెళ్ళి గుడి మెట్లు కడుగుతున్నారు, సంతోషపడిపోతున్నారు, అసలు ఏం జరగనట్టు. అయ్యా కల్తీ జరిగింది, ఒక పేజీ కాదు ఆరు వందల పేజీలు ఇచ్చింది. ఆ నీచుళ్ళని మళ్ళీ ఆ దేవస్థానానికి వెళ్ళకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అన్న కొన్ని దా కొన్ని ఉంచన్నా.
పెద్ద గురించి
మెయింటైన్ చేయి తొందరగా, టీడీపీ గురించి మాట్లాడక పోతుంది లేకపోతే.
అంతేనా?
పెద్ది ఒకటి, అది రవితేజది ఇరుముడి, రెండిట్ల మీద.
కూడా దా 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 రెండు ఒకేసారి వస్తున్నాయా?
అది సపరేట్, ఇది సపరేట్. Separate separate.
Right అటు అదే అంటుంది, మళ్ళీ వేరు వేరు అయితే బాగాలేదు. రాండి సార్. అవి అన్నకి
Hello hello,
ఇదేదిగా ఏమండి?
ఏ నువ్వు సారీ, నేను యాక్సెప్ట్ చేస్తున్నా. ఓకే ఓకే, ఏమైపోయినా
కాదు ఇది పోయింది కనెక్షన్, చూసుకోవాలి.
నేను తీసుకున్నా.
ఇదిగో రెండు నిమిషాలు
బాబాయ్ ఒక్క రెండు నిమిషాలు పక్క తప్పుకో ప్లీజ్.
ఇంకా వేరే దగ్గర ఉన్న మైక్ వేరే కనెక్ట్ అయిపోయింది చూడండి.
బాబాయ్ బాబాయ్ లవ్ you బాబాయ్.
అన్న కాదు సినిమాల గురించి
డిజిటెక్ డిజిటెక్ ఏంటంటే ఇప్పుడు ఎవరు వెళ్తుంటే వాళ్ళు కనెక్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ కనెక్ట్ అయిపోయింది, కనెక్ట్ అయిపోయింది.
కనెక్ట్ అయినా వాయిస్లు రావట్లేదు. మొన్న పదకొండు వీడియోలు పోయాయి తెలుసా, కష్టపడి వీడియోలు కొడితే.
అదే ఎందుకంటే అందరూ డిజిటెక్ ఉన్నాయి కాబట్టి అది సెన్సార్ మొత్తం తీసుకొస్తుంది, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది.
అవును
సాయి సాయి
ఇక్కడ ఉన్నా.
ఎవరు రాలేదా ముఖ్యమంత్రి?
తీసుకుంటున్నారు ఆల్రెడీ వాళ్ళు కూడా పెద్ద మీదనే. ఓకేనా స్టార్టా?
ఉమ్, పెట్టే బ్రో గ్యాప్.
అన్న నమస్తేనా.
నమస్తే బా.
నా పెద్ద సినిమా మార్చ్ ట్వంటీ సెవెంత్ రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు. బట్ కొన్ని పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్ల సినిమా నిలిపివేయడం జరిగింది కదా, మరి యాజ్ అ ఫ్యాన్ గా మీరేమనుకుంటున్నారు? ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా?
కావాలనుకుంటున్నామమ్మా. ఏంటంటే ఇప్పుడు సినిమాలు రిలీజ్ కావాలంటే ఎన్నెన్నో చర్యలు, ఎన్నెన్నో లింకులు ఏయో పెడుతున్నారు. మన అఖండ టూ దగ్గర నుంచి కూడా జనానికి బాధ వేసింది. అట్లాగే ప్రభాస్ సినిమాలో కూడా విడుదలలో బాధ వేసింది నైట్ షోలో. కానీ చిరంజీవి గారు సినిమాకు కూడా పర్లేదు, కానీ చర్యలు తీసుకున్నారు. కానీ సినీ ఫీల్డ్ మొత్తం మళ్ళీ యూనిటీ అనేది రెడీ అయ్యి ఒక చర్యలు అనేవి తీసుకోవాలి, గవర్నమెంట్కి సమాధానం చెప్పే విధానంగా తయారవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఏంటంటే ఫస్ట్ షో అనేది ఒక హ్యాపీనెస్, ఆ హ్యాపీనెస్ని సినిమా చూడాలి రేపు రిలీజ్, కానీ ఒక హ్యాపీనెస్ని పోగొట్టి తర్వాత రిలీజ్ చేస్తానంటే చాలా బాధపడుతున్నారు మా ఫ్యాన్స్ కానీ ఎవరైనా.
టికెట్ల రేట్ల విషయంలో కూడా
ఆ రేట్ల విషయంలో కూడా ఒక రకంగా ఉందమ్మా, పర్లేదు ఫ్యాన్స్ పెడతారు, ఎంతైనా పెడతారు, కానీ రెండో రోజు కూడా అది కంట్రోల్ కావట్లేదు. టికెట్లు ఖాళీగా ఉంచుతున్నారు కానీ తగ్గించి అమ్మటం లేదు అనే విమర్శలు చాలా వస్తున్నాయి. రీసెంట్గా ఒక వీడియో చూశాను నేను, సినిమా హాల్లో పది మంది కూడా లేరు, కానీ టికెట్లు బయట ఫుల్ అని చెబుతున్నారు. వెయ్యి రూపాయలు రెండు వేలు ఉండే పాటి కానీ ఏం జరుగుతుంది ఏందనేది మా పిల్లపైన చేయాలి కదా. ఒక షో వదిలినారంటే పిల్లపైన చేయాలి కదా. ఆ సినిమా పేరు చెప్పకూడదు, చాలా బాధ అనిపించిందమ్మా. తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
బుచ్చిబాబు గారి డైరెక్షన్ అంటేనే మనం ఆల్రెడీ ఉప్పెన సినిమా చూసినాము. సో ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పర్లేదమ్మా, ఆయన ఏంటంటే మూమెంట్ అనేది తగ్గదు పెరగదు, మధ్యలో లిమిట్గా వెళ్ళిద్ది అనే ఫీలింగ్ చాలా సినిమాల్లో చూసాం. అదే లిమిట్గా ఈయన వెళతాడని ఆశ అయితే మాకున్నది.
ఈయన అంటే పెద్ద సినిమాలు, అదే పెద్ద హీరోలతో కూడా ఎక్కువ సినిమాలు తీసినట్టు లేరు. బట్ ఒక పాన్ ఇండియా స్టార్ తో సినిమా తీస్తున్నారు కాబట్టి అంచనాలకి తగ్గట్టుగా ఉంటుందంటారా?
కంపల్సరీగా ఉండిద్దాం. ఏంటంటే ముందే చెబుతాను, ఓకేనా? కంపల్సరీగా ముందే ఏంటంటే మన హీరోలు కూడా తగినవి ముందు ఆలోచించి ఏంటి వివరణ అనేది కనుక్కునే ఒక అడుగు వేస్తున్నారు కాబట్టి మూమెంట్ అనేది ఫుల్గా తెలుసుకునే ఒక అడుగు పెడతారని చెప్పేసి మేము అంటాం.
అన్న ఇప్పుడు సినిమా పోస్ట్ పోన్ చేస్తారు, ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మనం ప్రతి ఒక్క సినిమాకి చూస్తున్నాం, ఓన్లీ ఈ సినిమాకని కాదు. మరి ముందే డేట్ అనౌన్స్ చేసి ముఖ్యంగా ఫ్యాన్స్ కి ఎందుకు ఆశ పెట్టాలని చెప్పేసి ఫ్యాన్స్ అడుగుతున్నారు, దానికి ఏం చెప్తారు?
సోషల్ మీడియా అన్న మెయిన్ ఒక ప్రోగ్రామ్ ఏంటంటే ఒక పెద్ద మీడియాలో రెండు మీడియాలో వచ్చి వదిలేసేవాళ్ళు. కానీ మన సోషల్ మీడియా వల్ల ఏమవుతుందంటే దాన్నే పది సార్లు పదిహేను సార్లు చూసేపాటికి తెలియనాడికి కూడా అరే రేపు సినిమా వచ్చేస్తుందంటే ఆ వచ్చే డేట్ దాకా తెలిసేది కాదు. కానీ పది రోజుల ముందే క్లారిటీగా తెలిసిపోతుంది వచ్చిద్ది ఆ రోజు, ఆ రోజే ఏదో ఒకటి పిడిపడినట్టు వాయిదా పడుతుంది చూస్తున్నాం. ఆ దేవుడు చేయని మరి ఏదైనా చేయని ఏదో ఒక సాక్ అనేది పడటం వల్ల ఫ్యాన్స్ కానీ అభిమానులకు కానీ ఒక మా బాధ అనేది మిగులుతున్నారు. ఆ బాధ అనేది దాని మీద కూడా చర్యలు అనేవి చిరంజీవి గారు తీసుకుంటారని రీసెంట్ గా ఒక ప్రెస్ మీటింగ్ లో విన్నాను. తీసుకుంటారని ఆశ నాకైతే ఉంది.
అంటే ముఖ్యంగా ఇప్పుడు డైరెక్టర్లు, నిర్మాతలు దీని గురించి పట్టించుకోవాలి కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు ఒక మీరు సినిమా అభిమానిగా?
ఇప్పుడు డైరెక్టర్లు నిర్మాతలు ఉండారంటే వాళ్ళకి ఇంతకు ముందున్న లెవెల్ ఇప్పుడు లేదు. ఉన్న హీరోని బట్టే ఒక బాధ్యత, ఒక గవర్నమెంట్ తరఫున సపోర్ట్లు కానీ ఉన్నాయి. ఒక గవర్నమెంట్ కి ఏదైనా సమాధానం చెప్పే విధానం ఎవరు ఉండారంటే ఒక హీరోనే మాత్రమే ఉండాడు. డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ సరైన సమాధానాలు కానీ సరైన లాజీ ఉంటాయి కదా, డాక్యుమెంట్స్ కానీ అవి వివరణ అనేది ఇవ్వటం లేదనేది క్లారిటీగా కొన్ని సినిమాల ద్వారా మనకి అర్థం అవుతుంది.
అన్న ఇప్పుడు ఎంత పెద్ద సినిమా అయినా కూడా వచ్చిన తర్వాత ఫ్లాప్లు అవుతూ ఉన్నాయి. సో మరి ఈ సినిమాకి ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా ఇంకా షూటింగ్ కూడా పూర్తి కాకుండా ఒక్క సాంగ్ తోని వరల్డ్ వైడ్ గా బజ్ ఏర్పడింది కదా. సో మరి ఈ సినిమా అంటే సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు రిలీజ్ అయిన తర్వాత?
సినిమాలు, పోస్టర్లు, ముందు వచ్చే ట్రైలర్లు, వీటి మీదే ఆదరణ, వీటి మీద వచ్చినంత స్పందన సినిమా రిలీజ్ అయిన తర్వాత షో చూసి బయటకు వచ్చిన వాళ్ళకి ఉండటం లేదు. ఈ మధ్య కాలం కాదు, నీవు దగ్గర రెండు సంవత్సరాల నుంచి ఒక్క సినిమా పేరు కూడా మనం చెప్పలేము. ఓకేనా? కామన్గా అభిమానులు చిచ్చుకోవడం అట్టా ఉంటది కానీ కామన్ మ్యాన్ అడుగు ఒక్క సినిమా పేరు కూడా చెప్పలేని పరిస్థితి. కాబట్టి వచ్చే బడ్జెట్ అంతా ఏమవుతుందంటే దీనిలోనే వచ్చేస్తుంది. కాబట్టి ఈ హంగామా ద్వారా లాగేసుకుంటున్నాడు హీరో. కానీ నలిగిపోతుంది ఎవరు? నిర్మాతలు, డైరెక్టర్లు, ప్లస్ కింద ఉన్న స్టాఫ్స్, సినిమా హాల్ వాళ్ళు.
డిస్ట్రిబ్యూటర్లు.
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయాలో తెలియక ఆ ఫస్ట్ రోజు ఉన్న రేట్లు ఉంటాయి చూసావా, కఠినమైన రేట్లు, ఆ రేట్లు రెండో రోజు పెడుతున్నారు. ఎవడు సినిమాకి వెళ్ళడం లేదు. రెండో రోజే దెబ్బ అనేది కొడుతుంది. ఇక లోపల ఉన్న కూల్ డ్రింక్స్ వాటి మీద రేట్లు పెంచేసి దోచుకునే విధానం అనేది తయారయ్యింది. దాన్ని కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు ఎవరు? సినిమా పెద్దలు. సినిమా పెద్దలు ఎవరు? హీరోలు. దీని మీద స్పందించాలి వాళ్ళు. ఏది ఒక్కళ్ళు కూడా కలిసినట్లేదు. ఇంతకుముందు ఎంతమంది కలిసేవాళ్ళు, తమిళనాడుకి దెబ్బ కొట్టినట్టు సమాధానం చెప్పేవాళ్ళు. వాళ్ళు వేసే కొన్ని కఠినమైన చర్యలకు కానీ కఠినమైన ప్రశ్నలకు కానీ ఇప్పుడు ఏది ఆ స్పందన అనేది లేదు. ఈ మధ్యకాలంలో చిరంజీవి గారు కొంతమందిని కలవటము అదంతా జరుగుతుంది. పద్మభూషణం వచ్చిన వాళ్ళని కలవటం ఒక ఫీలింగ్ అనేది మొదలయ్యింది. చిరంజీవి గారే బాధ్యత తీసుకుని సినీ ఫీల్డ్కి మళ్ళీ ఒక దారిలో పెట్టాలని చెప్పేసి. ఎందుకంటే టాలీవుడ్ బయటికి వెళ్ళిపోయింది, మన ప్రపంచం దాటిపోతుంది. అట్లాంటప్పుడు మన ఇండియా దాటి ప్రతి చోట విడుదల అవుతుంది, అన్ని భాషల్లో వస్తుంది. కాబట్టి తగిన చర్యలు తీసుకుంటే మన సినీ ఫీల్డ్కి మన హీరోలకే మంచిదని నేను అనుకుంటున్నాను.
మరి చిరంజీవి గారి సినిమాకి కూడా టికెట్ల రేట్లు పెంచుకోకుండా ఉండాలి కదా. చిరంజీవి గారు కూడా ఎందుకు పెంచుకుంటున్నారు అంటే చిరంజీవి గారే మార్పు తీసుకురావాలంటే చిరంజీవి గారి సినిమా కూడా టికెట్లు పెంచుకోకుండా ఉంటే అక్కడ నుంచి మార్పు
అన్నా నేను నేను చెప్పింది అదే కదా నీకు ఇందాక అన్నా. నువ్వు నువ్వు అన్నమాట కరెక్టే. చిరంజీవి గారికి, బాలకృష్ణ గారికి, వెంకటేష్ గారికి వాళ్ళకి రేట్లు పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఆ టైలర్ ఉందో చూసావా, టైలర్ పోస్టర్లు ఉండే చూసావా, వాటిలోనే వచ్చేస్తున్నాయి వాళ్ళకి. ఓకేనా?
టికెట్ల రేట్లు ఎందుకు పెంచుతారు నేను మరి
నేను చెప్పేది వినన్నా, మే వాళ్ళకే వచ్చేస్తున్నాయి, వాళ్ళు కామ్గా ఉంటున్నారు, పట్టించుకోవట్లా. కింద నలిగిపోతుంది ఎవరు? డైరెక్టర్లు, నిర్మాతలు, సినిమా ఇది ఉంటుంది హాల్ పెద్దలు, కింద కింద వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఎగ్జిబిటర్లు
పెంచేస్తున్నారు, దోచుకోవడం మొదలు పెట్టేస్తున్నారు. మళ్ళీ హీరోలకి వాటికి సంబంధం ఎట్లా ఉండిద్ది? లేనట్టు హీరోలు కూడా పక్క పట్టుకోవాలి. ఇంతకుముందు సినీ ఫీల్డ్ లో ఒక యూనిటీ ఉండేది, ఒక స్పందన అనేది ఉండేది. అదనేది ఇప్పుడు మళ్ళీ రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇరుముడి చూసారా? ఇరుముడి పోస్టర్
ఏ అదే అయ్యప్పదగా చూసా.
మాట్లాడిన ప్రసాద్ మన ప్రసాద్ ఎస్ఈఓ మీ ప్రసాద్
వచ్చింది కదా ఇరుముడి.
అంకులు
అదా అడుగురా,
ఇది పట్టుకోవాలా?
పట్టుకోవాలి మరి, ఎవరో ఒకరు పట్టుకోవాలి.
ఇక్కడ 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 ఉన్నా.
మాట్లాడతారా?
ఏమండే మేము కావాలని అడిగాం కదా.
ఎవరు అడగమా, ఎవరు అడగము, ఎవరు అడగము.
స్టార్ట్ కదా
కావ్య వద్దు.
అదా సినిమా గురించే, సినిమా గురించి నీకెందుకే?
ఏ సినిమా గురించి
ఇరుముడి
ఇరుముడు అంట.
చెప్పు, ఏదో ఒకటి నువ్వు ఏం చెప్పినా హైలైట్.
ఇరికెత్తనావే నన్ను, నన్ను ఇరికెత్తనావే నన్ను.
గిల్లంత కెమెరా ఉంది, ఇది పట్టుకో. ఇది ఎంత బరువు అనుకుంటాను? మేము పెట్టుకున్నాం. ఇదేంది అడగ నువ్వేనా?
జూమ్ చేసుకోండి.
అడిగా, ఇది ఆగిపోయింది ఆల్రెడీ.
రాలేదు మైకు.
అన్నా ఇప్పుడైంది స్టార్ట్. అడగండి. బ్లూ వెలగలేదన్న.
అన్నా నమస్తే అన్న.
నాకు రా వాయిసే కావాలి.
స్టార్ట్.
అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
రవితేజ గారిది ఇరుముడి పోస్టర్ అనేది రిలీజ్ అయింది కదా, పోస్టర్ ని బట్టే మనం చూసుకోవచ్చు సినిమా ఏ లెవెల్లో ఉంటుందా అని.
అలా జూమ్ చేస్తే అప్పుడు దగ్గరికి వెళ్ళి కావాలంటే నా మీకు తీస్తున్నాను.
అంటే ఎప్పుడు ఫాదర్ సెంటిమెంట్ లో విక్రమార్కుడు సినిమా చూసినాం మనము, ఆ సినిమా ఎంత హిట్ అయిందో కూడా తెలిసిందే. మరి సేమ్ అదే విధంగా మనకి పోస్టర్ చూస్తుంటే అర్థమవుతుంది మరి సినిమా ఎలా ఉండబోతుంది, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి.
చాలా బాగుందమ్మా. ఏంటంటే దగ్గర దగ్గర ఇరవై ముప్పై మంది కాదు, నాకు తెలిసిన వాళ్ళు ఒక పది పదిహేను మంది స్టేటస్ లో కూడా ఆ ఫోటో పెట్టేసి వెనమాల ఏదో సాంగ్ పెట్టుకున్నారు. లుక్ అనేది చాలా బాగుందన్న.
నేను కింద ఫేస్బుక్ లో వాటిలో చూశాను, చాలా బాగుంది. సినీ ఫీల్డ్ లో మొన్నటిదాకా కొద్దిగా నలిగిపోయినా నలిగినా నలగలేదు నేను, రాజు మహారాజు అనే ఒక డైలాగుతో ఎప్పుడూ నవ్వుతూ నవ్వుల ప్రపంచానికి ఒక నవ్వును అందిస్తున్న ఒక సెంటిమెంట్, ఒక సెంటిమెంట్ లోనే ఒక పాటను చూపిస్తున్న రవితేజ గారి సినిమా మళ్ళీ వస్తుందంటే ఒక హ్యాపీనెస్ ఏనమ్మా. హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కామెడీ కానీ ఏదైనా పరంగా కానీ తగ్గను నేను, తగ్గేదే లేదు. మాస్ మాస్ అంటారు కదా, మాస్ లాగే నాగార్జున మాస్ మొత్తాన్ని ఈయన తీసేసుకుని సినీ ఫీల్డ్ లో ముందుకు వెళ్తున్నాడు.
హ్మ్.
అట్లాగే ముందుకు వెళ్ళాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
గతంలో కూడా ఆయన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవటం చూసాం కదా! ఈ ఒక్క పోస్టర్ తో హ్యాష్ ట్యాగ్ కూడా క్రియేట్ అయింది అన్నట్టు.
నేను నేను అంటుంది అదే కదమ్మా,
అంటే ఎలా అంటే అసలు మేబీ ఈ సినిమా ఇక ఇండస్ట్రీ హిట్ అవుతది అన్నట్టుగా.
ఈ మధ్యకాలంలో దేవుళ్ళ సినిమాల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
దేవుళ్ళ సినిమాలు అంటే ఒక ఇంట్రెస్ట్, కాసేపు బోరు కొట్టకుండా ఉంటుంది, ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది దేవస్థానాలకు కానీ ఏదైనా.
హ్మ్.
ఇప్పుడు మన సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది, ఆ జనాన్ని చూస్తుంటేనే ఆశ్చర్యం అనిపిస్తుంది. అట్లాంటి ఈ సిచ్యువేషన్ ఏంటంటే సినీ ఫీల్డ్ లో కూడా ఒక దేవుడు, ఒక భక్తి సినిమాలు రావడం అనేది చాలా హ్యాపీనెస్ కలిగిస్తుంది.
హ్మ్.
తెలుగు సినీ ఫీల్డ్ మళ్ళీ ఇప్పుడు మన భారతదేశంలో పరిచయం అయ్యి చాలా మంది హిందీ వాళ్ళు కానీ చాలా మంది మన హీరోలు ఫోటోలు పెట్టుకుంటున్నారు స్టేటస్ లో, చాలా హ్యాపీనెస్ ఉంది. తెలుగు సినీ ఫీల్డ్ మళ్ళీ మొదలయ్యిందిరా, ఒక కొత్తతనంతో మొదలయ్యింది అనే హ్యాపీనెస్ ని మనకి కలగజేస్తున్నారు. దానిలో రవితేజ గారు కూడా ఈ రోజు చేరారు అని మేము అనుకుంటున్నాం.
హ్మ్. అన్న అదే ఇదే సినిమా గనక ఒకవేళ డిసెంబర్ లో గానీ లేకపోతే జనవరి అంటే ఈ పండగ సీజన్ లో వచ్చుంటే బాగుండేదని కొంతమంది అభిప్రాయం చెందుతున్నారు. అంటే ఆ, స్వామిలు ఎక్కువగా ఇడుముళ్ళు సమర్పించుకోవడానికి ఈ టైంలోనే కదా వెళ్ళేది. సో ఈ టైంలో వచ్చింటే బాగుండేది, ఇంకా హిట్ అయ్యేది అని అంటున్నారు.
కానీ పెద్ద పెద్ద వాళ్ళ సినిమాలు ఉన్నాయి, ఓకేనా? ప్రభాస్ గారి సినిమా, వెంకటేష్, చిరంజీవి గారి సినిమా, పెద్ద సినిమాలు ఉన్నాయి కాబట్టి మాస్ మహారాజు లాగా చిన్నగా వెళ్దాం, తొందర ఏముంది అనే ఫీలింగ్ తో వచ్చాడు. లైట్ గా పోస్టర్ వదిలాడు, కామెడీగా ఉండబోతుంది సినిమా. ఒక కామెడీ రవితేజ గారిని మళ్ళీ చూడబోతున్నాం, హ్యాపీనెస్ గా అనిపించింది
ఇక నుంచి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయినట్టేనా ఆయనవి?
మొదలైనట్టు. అదే ఏంటంటే చెప్పలేం చివరి దాకా ఏం మరి చివరి మూమెంట్లో ఏదైనా మాస్క్ వేసినా అదే జిత్తాత జిత్తాత అంటారు చూసావా, చివరి జింతాత చేసినా కూడా ఉంటది.
ఆ, ఈ సినిమా
ఒక పోస్టర్తోనే పైకి ఆకాశానికి ఎక్కారు, అట్లాగే మళ్ళీ కింద పడేసే అవకాశం కూడా రవితేజ గారు చూశారు. అది ఆకాశం చూశారు, కింద చూశారు కాబట్టి పట్టించుకోడు. కానీ ఫ్యాన్స్ కొద్దిగా బాధపడతారు కదా, మరి చివరి దాకా చూడాలి. టైలర్ చూసి మనం మిగతా వాళ్ళు చెప్పచ్చు సినిమాలు, ఈయన చెప్పడం అనేది కొద్దిగా కష్టం.
అంటే ఆ పోస్టరే చాలా పాజిటివ్ వైబ్ లో ఉంది.
నేను అంటుంది అదే కదమ్మా, ఈయన చూసి మామూలుగా ఆకాశానికి ఎత్తేయలేం, మిగతా హీరోలు ఎత్తేయచ్చు, తగిలితే దెబ్బ మధ్య ఆగుతారు ఆ హీరోలు.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఈయన అట్టా కాదు, శాంతం పడిపోతాడు కింద.
బౌన్స్ అవుతాడు.
అందుకని చెప్పేసి ఆయన పోస్టర్ చూసినా కానీ ఆయన టైలర్ చూసినా కానీ మనం క్లారిటీగా చెప్పలేము అనేసి నేను కళాఖండగా చెప్తాను.
Okay.
Right,
Thank you very much.
China పుడుతుందా అన్న? ఇది నీదేనా పెద్దనా?
అన్నది.
అన్న ఎవరో పెద్ద కనబడుతున్నాడు.
ఒక డేట్ పోస్ట్పోన్ అయిన దానికి పబ్లిక్ రియాక్ట్ అవుతారు కానీ అసలు డే- సినిమాల రేట్లు ఎందుకు పెంచుతున్నావు? సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు ఉంచమని ఎవరు అడిగి.